జై శ్రీరామ్. దేవుడి ముందు కోరిన కోరికలను ఇతరులకు చెబితే ఆ కోరికలు తీరవంటారెందుకు? మానవుడి గుణాల్లో మాలిన్యం ఉంటుంది. తాము కోరుకున్న కోరికలు ఇతరులకు చెప్పినప్పుడు వారి మాలిన్యం దానికి అంటుతుంది. అలాగే ఇతరులు మన కోరిక పట్ల ఈర్ష్యాసూయలు చెందే ప్రమాదము ఉంది. కనుకనే ఇలా చెప్పవద్దంటారు. ఇంతేకాదు, కోరిక అనేది ఎప్పుడూ వ్యక్తిగతమైనది. దానిని ఇతరులకు చెప్పటం అంటే మన గురించి ఎదుటివారి ముందు పూర్తిగా బయటపడటమే. అందుకనే పెద్దలు ఈ విధంగా చెప్తారు. జై శ్రీరామ్. దైవ దర్శనానికి తలస్నానం చేసే వెళ్ళాలా? మానవుడిలో చెడు ఆలోచనలు తలలోంచే పుడతాయి. కనుక సత్కార్యం చేయాలనుకున్నప్పుడు అభ్యంగన స్నానం చేసి పరిశుద్ధం కమ్మని మన పెద్దలు చెప్తుంటారు. తలస్నానం చేయడం ద్వారా మనలో దాగి ఉన్న చెడు ఆలోచనలు పోయి దేహము పవిత్రత పొందుతుంది. ఈ ఉద్దేశంతోనే మన పెద్దలు ఈ విధంగా చెప్తారు. కానీ కేవలం తలస్నానం చేస్తేనే దేవాలయంలో ప్రవేశించాలి అన్న రూల్ అయితే ఏమీ లేదు. జై శ్రీరామ్. విష్ణు ఆలయంలో ప్రదక్షిణ ఎలా చేయాలి? ధ్వజస్తంభానికి దూరంగా గర్భగుడి వెనుక భాగానికి దగ్గరగా మసులుతూ విష్ణు ఆలయంలో ప్రదక్షిణలను చెయ్యాలి. శ్రీహరి సన్నిధిలో రాక్షసులు స్వామికి అభిముఖంగాను, దేవగణాలు స్వామివారికి వెనుక ప్రక్కగాను ఉంటారట. అందుకనే ఈ విధంగా ప్రదక్షిణలు చేయాలంటారు. జై శ్రీరామ్. దేవాలయంలో మహాకుంభాభిషేకం పేరిట చేసే కార్యక్రమం ఏమిటో తెలుసా? దేవాలయంలో ఏదైనా జరగరానిది జరిగినప్పుడు దేవాలయాన్ని జలంతో సంప్రోక్షించడానికి గోపుర శిఖరాన్ని పవిత్ర జలంతో అభిషేకిస్తారు. దీనిని మహాకుంభాభిషేకం పేరిట ఒక ఉత్సవంలా నిర్వహిస్తారు. ఇది చేసిన తర్వాత ఆ దేవాలయంలో యథావిధిగా పూజాధికాలను నిర్వర్తిస్తారు. వేద పండితులు మంత్రోక్తంగా చేసే ఈ కార్యక్రమాన్ని ఒక ఉత్సవంలా నిర్వర్తిస్తారు. ఈ ఉత్సవం పూర్తయిన తొలినాడు ఆ దేవాలయంలోని దేవతామూర్తిని దర్శించడం విశేష ఫలప్రదమని పండితులు చెప్తారు.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. గుడిలో నిద్రించటం శుభకరమా? దేవాలయం అంటే పవిత్ర ప్రదేశం అని అర్థం. అది భగవంతుడి యొక్క నెలవు. అటువంటి చోట ఒక్కసారి నిద్ర చేసినా మనని అంటి పెట్టుకుని ఉన్న అనేక దుష్ట శక్తులు పారిపోతాయి. దేవాలయంలో పంచశక్తులు ఉంటాయి. వాటి ప్రభావం చేత మన దేహాన్ని, మనసును అంటిపెట్టుకుని ఉండే దుష్ట శక్తుల ప్రభావం నిర్వీర్యమైపోతుంది.
జై శ్రీరామ్. దేవాలయంలో దేవతామూర్తి విగ్రహం వెనుక సింహముఖం ఎందుకు ఉంటుంది? దేవతా కాంతి శక్తికి అది ఒక అద్భుతమైన సంకేతం. స్వామివారి చుట్టూ ఏర్పరిచే ఈ తోరణాన్ని మకర తోరణం అని కూడా అంటారు. దీనిలో సింహం యొక్క శిరస్సును ఉంచటంలో ఒక నిగూఢమైన అర్థం ఉంది. సింహం మృగములకు రాజు వంటిది కనుక భగవంతుడు మనకు పాలకుడని తెలియచెప్పేందుకే మకర తోరణంతో సింహం గుర్తును ఉంచుతారు. అలాగే గుణాలలో సింహ ఉగ్ర స్వభావానికి సంకేతంగా చెప్తారు. దుష్టుల పాలిట భగవంతుడి యొక్క శక్తి సింహం వలె ఉగ్రత్వం కలిగి ఉంటుందనే అంతర్యాన్ని కూడా మనం గ్రహించవచ్చు. జై శ్రీరామ్. రుణ బాధల విమోచనానికి దర్శించవలసిన ఆలయం. రుణ ఒత్తిడితో బాధపడుతున్న వారు ప్రతి బుధ శనివారాలలో సాయంత్రం కాలంలో గణపతి ఆలయాన్ని దర్శించటం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. లేదా దుర్గాదేవి ఆలయం దర్శించిన శుభ ఫలితం కలుగుతుంది. జై శ్రీరామ్. దైవ దర్శనానికి భార్యతో కలిసి వెడితేనే అధిక పుణ్యఫలం. భార్య ఉన్న పురుషుడు దైవ దర్శనానికి వెళ్ళేటప్పుడు భార్య సమేతంగా వెళ్ళటం వల్ల ఆది దంపతులైన శివపార్వతులు సంతోషిస్తారు, అనుగ్రహిస్తారు. పైగా వివాహ సమయంలో పురుషుడు ధర్మార్థ కామ మోక్షములందు ఎల్లప్పుడూ నిన్ను నా అర్ధాంగిగా స్వీకరిస్తున్నాను అంటూ మంత్రపూర్వకంగా ప్రమాణం చేస్తాడు. కనుక ఒంటరిగా పుణ్యం కోసం దైవ దర్శనానికి వెళ్ళటం ఆ ప్రమాణాన్ని ఉల్లంఘించటమే అవుతుంది. ఒక్క నవగ్రహ దర్శనానికి మాత్రమే భార్యాభర్త విడిగా వెళ్ళవచ్చు. మిగిలిన దేవాలయాలన్నింటికీ భార్యాభర్తలు కలిసి వెళ్ళడమే మంగళకరం. భార్య గాని భర్త గాని వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు రెండవ వారు వారు ధరించే వస్త్రాన్ని తమ వెంట తీసుకువెళ్ళినా ఇద్దరూ దైవ దర్శనానికి వెళ్ళినట్లేనని ధర్మశాస్త్రాలు సెలవిస్తున్నాయి.